ఇప్పుడు మీరు చూడబోయే ఈ ప్రాపర్టీ మహానాడు రోడ్లో కియా షోరూమ్కి ఎదురుగా మహానాడు రోడ్డుకి రెండోది వెస్ట్ ఫేసు 188 గజాల్లో ఉన్న old building. ఇది రెంట్లు వచ్చి 20,000 వస్తున్నాయి. ఈ ప్రాపర్టీ వచ్చి మైనర్ ప్రాపర్టీ అండి. ఇది బిల్డింగు మనకు కావాలంటే కోర్టు నుంచి జడ్జిమెంట్ కాపీ తీసుకొచ్చే బాధ్యత మనం తీసుకోగలిగితే అక్కడ ఉన్న రేటు కంటే చాలా తక్కువకే వస్తుందండి. ఈ ప్రాపర్టీ ఓనర్స్ కొద్దిగా వాంటింగ్లో ఉన్నారు. ఇది మీరు దీని గురించి ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ తీసుకొని లాయర్ని సంప్రదించి ఏ విధంగా ముందుకెళ్ళాలని ఆలోచించి మీరు తీసుకున్నట్టయితే ఈ బిల్డింగు తక్కువకు వస్తుందండి market value కంటే. ఈ బిల్డింగు వివరాలు డిస్క్రిప్షన్లో ఇవ్వడమైందండి. అది చూసి మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయగలరు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.